Hello friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ మీ మీ జిల్లాలను కట్ ఆఫ్స్ అడుగుతున్నారు. ఇంకా డౌట్స్ ఉన్న వాళ్ళంతా మీ స్కోర్ మెన్షన్ చేసి కట్ ఆఫ్స్ అడుగుతున్నారు. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయ ఉంచి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్తో నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్గా మీకు మీ ట్రైనింగ్ అయిపోయేంత వరకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీకు మంచి మంచి అప్డేట్స్ వస్తుంటాయి. ఈ జాబ్ గురించి అనే కాదు, నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ తర్వాత వేరే వేరే అన్ని నోటిఫికేషన్స్ పెడుతూ ఉంటాను. కాకపోతే మీరు ఒక్కటే చేయాల్సిన పని, ప్లీజ్ సబ్స్క్రైబ్ అంతే. నెక్స్ట్ ఆల్రెడీ రాయలసీమ జిల్లాలన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఎక్కువ మంది నెల్లూరు నుంచి మనకు కామెంట్ చేయడం జరిగింది, నెల్లూరు డిస్ట్రిక్ట్ చేయండి సార్ అనేసి. సో నెల్లూరు జిల్లా ఈ వీడియోలో మనం నెల్లూరు జిల్లా cut offs, expected cut off చేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో గతంలో పోలిస్తే ఈసారి కొంచెం తక్కువగా పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకి టోటల్ పోస్టులు వచ్చేసి నెల్లూరు జిల్లా నుంచి వన్ సిక్స్టీ పోస్టులు ఉన్నాయి. అలాగే ఫిమేలు మేలు రేషియో వచ్చేసి ఫిమేల్ రేషియో వచ్చేసి one is to four, male ratio వచ్చేసి వన్ is to fifteen రేషియోలో మనకి మెయిన్స్కి ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. మేల్కి వన్ టెన్ పోస్టులు, ఫిమేల్కి యాభై పోస్టులు ఉండడం జరిగింది ఓవరాల్గా జిల్లా మీద. సో దాన్ని బట్టి మనకి వచ్చిన మార్క్స్ ప్రకారం కొంతమంది ఇన్స్టిట్యూట్లో కానీ కొంతమంది ఛానల్స్లో కానీ నెల్లూరు నుంచి చాలా తక్కువ కట్ ఆఫ్ ఇస్తున్నారండి. దాదాపు మరి అంత తక్కువ అయితే ఉండే ఛాన్సెస్ లేదు. ఇంతకుముందు గతంలోనే ఎక్కువ పోస్టుల నుండి పేపర్ ఈజీగా నార్మల్ ఉన్నప్పుడే, టఫ్గా ఉన్నప్పుడు కూడా వన్ థర్టీలు వన్ థర్టీ వన్లు అలా ఉన్నాయి నెల్లూరు కట్ ఆఫ్. సో ఇప్పుడు కొంతమంది one twenty six one twenty eight ఇస్తున్నారు. అది నాకు తెలిసినంత వరకు నా ప్రెడిక్షన్ ప్రకారం చాలా తక్కువ, తప్పండి అది. కాకపోతే ఉంటుంది ఒక రీజనబుల్ కట్ ఆఫ్. నేను చెప్తాను మన కట్ ఆఫ్స్, మన నా సర్వే ప్రకారము, నా ఛానల్ సర్వే ప్రకారం నేను ఇచ్చే కట్ ఆఫ్. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఎలక్షన్ రిజల్ట్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా కూడా రకరకాల సర్వే ఛానల్ చెప్తూనే ఉంటాయి. ఏదో ఒకటి రెండు ఛానళ్ళు కొంచెం దగ్గరగా వెళ్తారు రియలిస్టిక్గా, కొంతమంది డమ్మీ డమ్మీగా చెప్పేస్తుంటారు. మీరు చూస్తుంటారు ఎలక్షన్ రిజల్ట్, అలా మీకు అర్థమైపోతుంది. సో ఎవరు ఎక్కువగా ఊరికే నామకే వాస్తు చెప్తున్నారా, ఎవరు దాని దగ్గరగా చెప్పగలుగుతున్నారా అనేసి మీరే డిసైడ్ చేసుకోండి. మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళనే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, వీలైతే అర్థం కాకపోతే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మనకు ఇప్పుడు వీడియోలోకి వచ్చేసరికి ఓసీలో ఓ నెల్లూరులో ఓసీ వచ్చేసి మనకి వన్ థర్టీ వన్ మేల్, ఫీమేల్కి వచ్చేసి వన్ నాట్ ఫైవ్ మార్క్స్. కొంతమంది ఫీమేల్స్ ఇక్కడ వన్ థర్టీ వన్ దాటి మెన్లో కూడా ఓపెన్లో కలిసిపోతారు. సో మీకు మినిమం లీస్ట్ మార్కులు వన్ వన్ నాట్ ఫైవ్ అంటున్నా, అది గుర్తుపెట్టుకుని కొంతమందికి అర్థమవుతుంది ఈ కట్ ఆఫ్స్ అన్నీ. అలాగే బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్, ఫిమేల్కి వచ్చేసి నైంటీ సిక్స్, బీసీబీకి వన్ ట్వంటీ వన్, అలాగే నైంటీ మార్క్స్ ఫిమేల్కి. బీసీసీలో ఈసారి హండ్రెడ్ మార్క్స్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే కొంచెం నెల్లూరు సైడు బీసీసీ క్యాండిడేట్స్ ఉంటారు ఎక్కువ మంది. సో ఇప్పుడు బీసీడీకి వచ్చేసి మేల్ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్, ఫిమేల్ వచ్చేసి నైంటీ ఫైవ్. బీసీఈలో బీసీఈకి వచ్చేసి మనకు one one five cut off. అలాగే ఫిమేల్ వచ్చేసి eighty five eighty five marks బీసీఈలో ఉండడం జరుగుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ ఎస్సీలో వచ్చేసి మనకి మేల్ వచ్చేసి వన్ సిక్స్టీన్, ఫిమేల్ వచ్చేసి నైంటీ మార్క్స్. ఇక్కడ కొంచెం ఎస్సీలో ఫిమేల్ కందు కూడా కట్ ఆఫ్ ఎక్కువే ఉంటుంది. అలాగే ఎస్టీకి వచ్చేసి మనకి వన్ వన్ త్రీ. నెక్స్ట్ ఫిమేల్కి వచ్చేసి ఎస్టీలో ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉండబోతుంది. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఇక్కడ వన్ ట్వంటీ మార్క్స్ ఉండే అవకాశం ఉంది. ఫిమేల్కి వచ్చేసి నైంటీ ఎయిట్ ఈడబ్ల్యూఎస్లో. ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి నైంటీ మార్క్స్. ఇది మనకి ఒంగు నెల్లూరు నుంచి మనకు వచ్చిన అప్డేట్స్ కానీ దాన్ని బట్టి మనం చేసిన కట్ ఆఫ్స్ కానీ నెల్లూరు నుంచి పూర్తిగా ఈ కట్ ఆఫ్స్ ఉండడం జరుగుతుంది. ఇవి దీనికి దగ్గరలోనే కట్ ఆఫ్స్ ఉంటాయి. One or plus one or two my
అది ఫ్లైట్ మోడ్లో పెట్టుకున్నావా?
just plus or minus one మార్క్తోనే మనకు ఈ డిస్టిక్ నందు మనకు ప్రతి చెప్పే ప్రతి డిస్టిక్కి కట్ ఆఫ్స్ చేయడం జరుగుతుంది. సో చాలా యాక్యురేట్గా మనం ఇస్తున్నామని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ మీకు కామెంట్లో నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఏ జిల్లా కావాలో ఆ జిల్లా వాళ్ళు కామెంట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. ఆ లైక్స్ని బట్టి కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ ఆ జిల్లా ఖచ్చితంగా చేస్తాను. ఇప్పటి వరకు రాయలసీమ జిల్లాలు కంప్లీట్ అయిపోయినాయి. కోస్తాకు వచ్చేసరికి నెల్లూరు, ఒంగోలు కూడా అయిపోయింది. ఈ వీడియోతో నెల్లూరు కూడా అయిపోయింది. ఈ జిల్లా వాళ్ళు నేను అనౌన్స్ చేసిన ఏ జిల్లాలు అయితే ఉన్నాయో వాళ్ళు అంతకుముందు చూడకపోతే నా ఛానల్ ఓపెన్ చేసండి. వాళ్ళ జిల్లాల వాళ్ళు మళ్ళీ సపరేట్ కామెంట్ చేయాల్సిన పని లేదు. మన ఛానల్లోకి వెళ్తే ఆ జిల్లాల యొక్క కట్ ఆఫ్స్ ఉంటాయి, వాళ్ళు చూసుకొని వాళ్ళ ప్రిడిక్షన్లో మీకున్న టెన్షన్ని పోగొట్టుకోవచ్చు. ఓకేనా? ఇంతవరకు మనం సపోర్ట్ చేస్తున్న మనందరూ మన సబ్స్క్రైబర్లందరికీ, ఈ కట్ ఆఫ్స్ కన్నా ఎక్కువ స్కోర్ ఉన్న వాళ్ళందరికీ ముందుగానే కంగ్రాచులేషన్స్ చెబుతున్నాను. మన ఛానల్ కూడా సపోర్ట్గా మీరు ఉండి చాలా రోజుల నుంచి మన ఛానల్ని చాలా ఇంప్రూవ్ చేస్తున్నారు. సో మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో, కట్ ఆఫ్ వీడియోలో మళ్ళీ మనం మనం కలు మళ్ళీ మనం కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.